నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీకై గుండుమల గ్రామానికి విచ్చేయుచున్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర మంత్రివర్యులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మడకశిర నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ స ఎంఎస్ రాజు, శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్రీ టిఎస్ చేతన్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారితో కలిసి పర్యవేక్షించడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
లో ఎస్ఆర్ సెవెంటీకి స్వాగతం. ఇప్పుడు మనము గాలివీడు మండలం షికారుపాలెంలో ఉన్నాము. ఇక్కడ రైతు మిత్రలో పనిచేసిన మన రాజారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాల గురించి వాళ్ళు చెప్తారు, వారి మాటలను తెలుస్తుంది. సార్ చెప్పండి.
ఎస్ఆర్టీవీ ఎస్ఆర్ సెవెన్ వారికి స్వాగతం. ఇక్కడ షికారుపాలెంలో అందరూ ఎస్టీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా వలసకి వెళ్ళి కార్మికులుగా జీవిస్తున్నారు. వీళ్లకు ఉపాధి కూడా పూసలల్లడము, ఇట్లాంటివి బొమ్మలు, దిష్టి బొమ్మలు కుట్టడము ఇలాంటివి వీళ్ళకి. వీరికి మామూలుగా ఎస్సీ ఎస్టీ వారికి ఉన్నతి లోన్లు ఇచ్చి ఆదుకుంటే వీరికి ఒక విధంగా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. వీరందరూ కూడా పెన్షన్ అనేది మూడు వేల నుండి ఒకేసారి నాలుగు వేలు పెంచడం వల్ల మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలుగా రుణపడి ఉన్నాము అని చెప్పేసి వీళ్ళ అందరూ చెప్తున్నారు. ఇలాంటి వారికి ఆర్థికంగా చేయూతనిచ్చి ఇల్లు కూడా వీళ్ళకు ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చి ఈ విధంగా చేస్తే వాళ్ళకి ఇంకా జీవనోపాధి కింద గొర్రెలు ఇలాంటివి, పొట్టెలు ఇలాంటివి కానీ తీసుకుని వస్తే మేము ఈ పక్క రాష్ట్రాల్లో ఒరిస్సాకు, ఆ పక్కన ఇక్కడంతా కూడా ఛత్తీస్గఢ్కి, ఇట్లా ఆంధ్ర అంతా తిరుగుతూ, తమిళనాడు తిరుగుతూ, కర్ణాటక తిరుగుతూ, తెలంగాణ తిరుగుతూ, అనేక రాష్ట్రాల్లో తిరుగుతూ మా జీవనోపాధి సాగిస్తున్నాము. ఒకే చోట కొంతకాలం ఇక్కడ, కొంతకాలం వచ్చి పక్క రాష్ట్రంలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాకు శాశ్వతంగా ఉపాధి ఏదైనా కల్పించాలని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మేమంతా కూడా చంద్రబాబు ఎంతకాలం ఉన్నా అంతకాలం మేము రుణపడి ఉంటాము అనేది వీరి మాటల్లో మనకు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి ఇలాంటి వారికి సహాయం చేసి చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, మీ వెలుగు తరపున ఏమన్నా లోన్లు ఇప్పించారు వీళ్ళకి?
మేము ఇక్కడ లైఫ్ స్టాక్ గ్రూపులు చేసి ఇక్కడ వీళ్ళకి లోన్లు ఇప్పించాము. ఆ గొర్రెలు మేకలకు ఇట్లా సంబంధించి కొంతకాలము ఏదో మేపుకోవడము, మళ్ళీ అమ్ముకోవడము ఈ విధంగా చేస్తున్నారు.
ఆ, కొంతవరకు ఈ యొక్క ఎఫ్ఈఓ ద్వారా వీళ్ళకు ఆ, ఉపయోగము ఉపయోగం పొందారు. ఇంకా మాకు ఇంకా కావాలని చెప్పేసి మా పీడీ గారు కూడా ఇక్కడికి వచ్చినారు. గతంలో పీడీ గారు ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడంతా గమనించి ఇలాంటి వారికి చిన్న చిన్న ప- పనులు ఉపాధి చేసే వారికి ఆదుకుంటామని.
అయ్యా చెప్పండి, పింఛను పెంపుపై మీ హర్ష వ్యక్త హర్షం వ్యక్తం ఎట్లుంటుంది?
ఈ బాగా ఉంది, తృప్తిగా ఉంది.
ఆ.
పింఛన్ బాగా ఇస్తూ ఉన్నారు.
ఉమ్.
ఈ రాజకీయం బాగా ఉంది.
ఉమ్.
ఈ రాజకీయంతోనే మేము ఉండాము. అన్ని సౌకర్యం బాగా ఉంది. దీంట్లోనే గడపాలని ఉండాము. మాకు సాయం చేయవలసి సాయం చేయాలా గవర్నమెంట్ నుంచి అని మేము కోరుకుంటూ ఉన్నాం. మేము పేద కుటుంబంలో ఎస్టీ ఎస్టీ కులస్తులు.
ఇప్పుడు ముందు గవర్నమెంట్ బాగా ఇస్తాను కదా, ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళని బట్టి బాగా ఎక్కువ వెయ్యి రూపాయలు పెంచినారు కదా, దాన్ని బట్టి మీరేమంటారు?
ఈ గవర్నమెంటే బాగా చేస్తూ ఉన్నారు. ఈ గవర్నమెంట్ నుంచి మేలు పడతాము. పేద కుటుంబంలో ఈ గవర్నమెంట్ నుంచే బాగా పడేది. మేము అంత సౌకర్యం ఈ గవర్నమెంట్ నుంచి చేపిస్తుంటాము.
ఇప్పుడు మీ కుల వృత్తి ఏంది, ఏమేమి చేస్తుంటారు మీరు?
మేము కూర వృత్తి అంటే ఏదో వ్యాపారం, కష్ట జీవితం చేస్తున్నాము. ముసలి వాళ్ళు ఆడుకొని తింటారు. మాకు ఏ ఉద్యోగం లేదు, ఏ వృత్తి లేదు. ఏదో కష్టపడి బతికితే బతకడం, లేకపోతే లేదు. మాకు వ్యవసాయం కూడా లేదు అంతగా.
వ్యాపారం అంటే ఏమేమి చేస్తున్నారు?
ఏదో పూసల వ్యాపారము, ప్లాస్టిక్ దిష్టి బొమ్మల వ్యాపారము, హారాల వ్యాపారము, ఏదో అప్పుల సప్పులు పడి అంత కష్ట జీవితం చేసి దేశం మీద పోతాం.
ప్లాస్టిక్ పువ్వులు
వైజాగ్, తిరుపతి, చెన్నై అంతాగా పోయి వ్యాపారం చేసి బతుకుతూ ఉన్నాం మేము.
షూ కరిసే
మీరు ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ స్థిరపడినారు, ఎప్పటి నుండి ఇక్కడ ఉన్నారు?
దేశమంతా తిరిగినాము. ఆడ ఒక తావ లేదు, గూటు లేదు. గాలివీడు మండలానికి వచ్చి చేరినాము. ఈడే నిలిచిపోయినాము. ఈడే నిలిచిపోయాక మన తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళు ఆదుకున్నారు. ఈడే నిలిచిపోయి కొంప, గూడు, రోడ్డు, నీళ్లు అన్ని సౌకర్యం బాగా ఉంది కాబట్టి తృప్తిగా వాళ్ళకే నమ్మినాము కాబట్టి వాళ్ళకే నమ్ముతాం. మళ్ళీ ఓటు వాళ్ళకే, మా ఓట్లు అది.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ స్థిరపడినారు?
ముప్పై ఐదేళ్ళ నుంచి వాస ఉన్నాం ఈడ.
గేట్ కాడ యాప
ముందు గేట్లో యాప చెట్టు కాడ ఉన్నాం, గాలివీడు మండలం గేట్లో ఉన్నాము. ఆడ నుంచి గవర్నమెంట్ వాళ్ళు ఈడ చూపించినారు పూరంపోకు తావా. ఆ పూరంపోకు తావాలోనే మేము ఉండి బతుకుతూ ఉన్నాము. గవర్నమెంట్ వాళ్ళే ఆదుకొని ఉండేది.
మీకు ఇప్పుడు ఏమైనా భూములు ఉన్నాయి ఇక్కడ?
భూమి లేకుండానే అల్లాడిపోతాడు దేశం పోయి. ఏదో అడిగి తినేవాళ్ళు అడిగి తింటారు, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం చేస్తారు. అట్లే నిలిచిపోయినాం కానీ ఎగబడింది ఏం లేవు. దానివల్ల
మీరు ఏమైనా ప్రభుత్వానికి అప్లై చేసుకున్నారా భూములు కావాలని?
అప్లై రెండు సారి చేసినాము. ఇంతవరకు మాకు ఏది ఉపయోగం లేకపోయింది. అప్లై చేసినాము, రెండు మూడు సార్లు అప్లై చేసినాము.
వచ్చి చూపించలేదు.
ఇంకా మాకు దారి చూపించలేదు. మేము ఆడికి ఆడే ఉన్నాము. మేము ఎగబడింది ఏం లేదు.
మా చెప్పండి, మా మీ పింఛను పైన ఎట్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
చెప్పండి.
మాకు పింఛన్ బాగానే వస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వాళ్ళు బాగానే చేసే ఉన్నారు. మాకేం సౌకర్యం, పింఛన్ సౌకర్యం బాగా ఉంది. ఆయన ఇల్లు వాకిలి ఏం లేదు, స్థలం లేదు, ఏం లేకుండా మేము బతుకుతూ ఉన్నాము. మా కాళ్ళ మీద మేము పడి వ్యాపారం చేసి తింటూ ఉన్నాము.
మీకు ఇప్పుడు ఈ నెలలో పింఛన్ ఎంత ఇచ్చినారమ్మా?
నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు.
ఇంతకుముందు గవర్నమెంట్ ఎంత ఇచ్చిందమ్మా?
మూడు వేలు.
వెయ్యి రూపాయలు పెంచిన వల్ల మీరు ఎంత సంతోషంగా ఉన్నారు?
సంతోషంగా ఉన్నాము, బాగా బతుకుతూ ఉన్నాము, బాగా చేసుకుంటూ ఉన్నాము.
ఇప్పుడు బాగా
రేషన్ బియ్యాలు అవన్నీ వస్తున్నాయమ్మా?
ఇప్పుడు వస్తాయి, రేషన్ బియ్యాలు కూడా వస్తాయి.
వస్తున్నాయా? ఇస్తున్నారా? ఇది పరిస్థితి. మా మీరు చెప్పండి అమ్మా, మీకు ఎంత పింఛన్ వస్తుంది?
ఆరు వేలు సార్.
దేనివల్ల ఆరు వేలు వస్తుంది మీకు?
వికలాంగులన్నీ ఆరు వేలు వస్తున్నాయి సార్.
పొద్దున్నే ఎన్ని గంటలకు వచ్చి పింఛన్ ఇచ్చినారమ్మా?
ఆరు గంటలకు వచ్చినారు సార్. ఆరు గంటలకు వచ్చి ఆరు వేలు ఇచ్చినారు సార్. ఏం లేదు, బాగానే ఉంది పింఛను. ఇల్లే లేదు సార్, మేము ఇక్కడే ఉంటాం. ఎప్పుడు తీసేయమంటే గుడిసి తీసేయాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. పట్ట కాగితాలు ఇచ్చినారు కానీ దానికి సర్వర్ నంబర్ ఇచ్చినారు. మన వెనకాల నల్ల గుట్ట అనే ఉంది కదా, నల్ల గుట్టలు ఇస్తారని అంటే స్థలం చెప్పినాం మేము, వాళ్ళు రాయలు తీయమంటా ఉన్నారు.
ఇంకా చూపించలేదు.
ఆ రాయలు తీయాలంటే పది మంది సెట్ అవ్వాలంట. ఎప్పుడు వస్తారో వాళ్ళు పది మంది, మేము అప్పుడు దాకా ఇక్కడే ఉండాలి.
ఏ పది మంది ఉన్నారు,
తీసేయమంటే కూడా తీసేయాలి గుడిసె. ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, వాడు పది మంది ఉన్నారు.
ఏ పది మంది ఉన్నారు సార్, పది మంది.
వాళ్ళకి ఇంకా రాలేదు పట్టాలు.
తారభని అసలు తూపు
వాళ్ళకి నాదొకటే వచ్చింది, సర్వే నంబర్ ఇవ్వలేదు.
పట్టా ఇచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
పట్ట ఇచ్చి సంవత్సరం అయిపోయింది సార్. మరి ఏం చెప్తామంటే కూడా అవుతలేదు, కుదురుతలేదు.
మీరు హౌసింగ్లో అప్లై చేసుకోలేదమ్మా?
లేదు సార్, చేద్దామంటే కూడా వాళ్ళు లేట్లో ఉన్నాయి, మేము చేస్తాం చేస్తాం అంటారు కానీ వాళ్ళు చేస్తలేరు.
కౌంటింగ్ లో ఉంది, పెండింగ్ పడింది.
మూడు నాలుగు సార్లు వెళ్ళేసి వచ్చాము సత్యవాళ్ళ కాడ, వాళ్ళు ఏమో చెప్తలేదు.
ఆరోగ్య బోల్ని
పోయిన గవర్నమెంట్ నీకు పింఛన్ ఎంత ఇస్తున్నారమ్మా?
మూడు వేలు, ఇప్పుడు ఆరు వేలు.
ఆరు వేలు. ఆరు వేలు ఆరు వేలు ఇచ్చిన దానివల్ల నువ్వు ఎట్లా సంతోషం వ్యక్తం చేస్తున్నావమ్మా?
బాగుంది సార్, అన్నీ
ఆనందంగా ఉంది.
బాగా సంతోషం. బిడ్డలు పాపలు అన్నం తింటారు ఒక రోజు.
ఆనందంగా ఉంది. మా పిల్లలు మిల్లలు అన్నీ బాగానే తింటా ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తా ఉన్నారు, బడికి వెళ్తా ఉన్నారు. అది కూడా బాగానే ఉంది. బూట్లు ఇచ్చినారు, బట్టలు ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు పిల్లలకి.
పని లేదు, వ్యాపారం లేదు,
బాగా సౌకర్యమే ఉంది. మాకు ఇల్లే ఒకటే లేదు సార్. ఎప్పుడు తీసేయమంటే కూడా స్థలంలో తీసేయాలి. ముగ్గురు పిల్లలతో ఉన్నాం సార్. ఎట్లయినా మీ వల్ల చేయాలా, మాకు ఇల్లు కావాలా.
బియ్యం తక్కువ వస్తున్నాయి.
బియ్యం మాత్రం ఏడు ఇరవై కేజీలు వస్తున్నాయి, నలుగురు పిల్లలతో వస్తున్నాయి.
ముప్పై.
సరే, ఇది ఇక్కడ పరిస్థితి సార్.